Welcome to S P R T family kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చి మరి వెజ్ మంచూరియాని ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తున్నాం. చూడండి, ముందుగా మనం క్యాబేజీని తీసుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. అంటే మరీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే ఎంత బాగా చిన్న ముక్కలుగా కట్ చేస్తే అంత బాగా వస్తుంది. చూడండి, నేను ఒక two hundred two fifty grams తీసుకున్నాను. ఇంకా చాలా అంటే చాలా బాగా వస్తుందండి ఇది. ఇది స్నాక్స్ కింద పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అలాగే పెద్దవాళ్ళు కూడా బాగానే తింటారు. అసలు మర్చిపోలేమండి ఇది. మన ఇంట్లోనే, బయట తినేదానికంటే మన ఇంట్లోనే తయారు చేసుకుని ఫుడ్ కలర్ లేకుండా, ఫుడ్ కలర్ వేసుకోవడం వల్ల కొంచెం మనకి ఇబ్బందిగా అనిపిస్తుంది. చూడటానికి బాగానే ఉంటుంది, కానీ ముందుగా చూడండి కట్ చేసుకున్నవన్నీ అక్కడ పెట్టుకొని కొంచెం కారం ఎక్కువ వేసామండి. ఎందుకంటే ఘాటుగా ఉండాలి కాబట్టి కారాన్ని ఎక్కువగా యాడ్ చేసాం. అలాగే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసాం. సాల్ట్ కూడా కొంచెం తక్కువ మీడియం వేసుకోండి. కావాలంటే మనం కర్రీ చేస్తాం కదా, దాంట్లో వేసుకోవచ్చు. అలాగే సాల్ట్ తర్వాత మనం నెక్స్ట్ వేయాల్సింది పసుపు. చాలామంది పసుపు వేయరు, కానీ మనం ప్రతి దాంట్లో వేస్తాం కాబట్టి కొంచెం దాంట్లో అలాగే గరం మసాలా కొంచెం వేసాం. గరం మసాలా వేసిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నాం, అది ఏంటి మసాలా, దాన్ని కూడా అందులో వేసాం. ఇవన్నిటి కాంబినేషన్లో ఇంకా ఈ యొక్క మంచూరియా అనేది చాలా బాగుంటుంది. ఇది చైనీస్ రెసిపీ అనుకుంటాం, కానీ మనం కూడా తయారు చేసుకోవచ్చు. మనం మైదా పిండి అండి ఇది. ఈ మైదా పిండిని కూడా యాడ్ చేసి కొంచెం బాగా క్రష్ చేయండి, బాగా నలపండి. మన చపాతీ పిండిని నలిపినట్టు బాగా నలపండి. దీంట్లో ఏ ఒక్క వాటర్ కూడా అవసరం లేదు. మనం కొంచెం టేస్టింగ్ సాల్ట్ కూడా వేసాం. కలర్ ఫుడ్ కలర్ వేసుకుంటే కలర్ పెరుగుతుంది, కానీ మనం ఫుడ్ కలర్ ఏమి వేయకుండా వాటిని అలాగే అంటే క్యాబేజీలో ఉన్న వాటర్తోనే మొత్తం అంతా కూడా తయారైపోతుంది ముద్దలాగా. మనకి ఏదైనా కొంచెం తడిగా అనిపించి క్వాంటిటీ సరిపోలేదు, ఇంకా దగ్గరగా పచ్చి పచ్చిగా ఉందనుకుంటే మనం పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత ఇలా తయారైపోయిందో మనం వేసిన మసాలాల సరుకులతో ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసాం కదండి. ఇప్పుడు చివరిగా ఒక పది నిమిషాలు అయిన తర్వాత మన కార్న్ఫ్లోర్ అండి, అంటే మొక్కజొన్న పిండిని కూడా కొంచెం యాడ్ చేయాలి. మొక్కజొన్న పిండిని యాడ్ చేయడం వల్ల సాఫ్ట్నెస్ పెరుగుతుందండి. సాఫ్ట్నెస్ మనకి సాఫ్ట్నెస్ అంటే చాలా తినటానికి ఎంతో సాఫ్టీ సాఫ్టీగా ఉంటాయి. అందుకని మొక్కజొన్న పిండిని మనం ఒక పది నిమిషాలంతా మ్యారినేట్ చేసుకొని మైదా పిండితో చివరిగా మనం వేసే ముందు ఒక టూ మినిట్స్ ముందు మొక్కజొన్న పిండిని యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేయడం వల్ల మనకి మనం తినే మంచూరియా అనేది చాలా స్పైసీగా అలాగే సాఫ్ట్గా వస్తుంది. అప్పుడు కొంచెం చేతికి తడి పెట్టుకొని మనం అన్నీ కూడా చిన్న చిన్న బౌల్స్ లాగా ఒక ప్లేట్లో తీసుకోండి. ముందుగా తయారు చేసి పెట్టుకోండి. తయారు చేసి పెట్టుకున్నవి కూడా చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల తర్వాత వేస్తే ముక్కలు విరిగిపోకుండా వస్తాయి అని అంటారు. అలా కూడా చేయొచ్చు. లేదనుకుంటే ముక్క మనం చిన్న చిన్నగా ముక్కలు బౌల్స్లో చేసుకొని ఒక దగ్గర పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు బయట ఉంచుకున్న తర్వాత కూడా చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఎప్పుడు ఎప్పుడు చేసినా కూడా కొన్ని కొన్ని బాగానే వస్తాయి. చూడండి రౌండ్గా ఎలా చేసామో ఇవన్నీ కూడా ఇలా తయారు చేయాలి. ఇవన్నీ ఇలా తయారు చేసిన రౌండ్ బౌల్స్ అన్నీ కూడా తీసుకొని ఈ బౌల్స్ని మనం పక్కనే పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్, అంటే డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ చేసి ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటి శాంపిల్గా వేసి చూస్తే మనకి సరిపోయింది, బాగానే ఫ్రై అవుతున్నాయి అనే టైంలో మిగతా వాటి బౌల్స్ అన్నీ కూడా మనం డీప్ ఫ్రై డీప్ ఫ్రై చేస్తాం. డీప్ ఫ్రై చేసి చూడండి ఎంత బాగా వస్తుందో డీప్ ఫ్రై. ఈ ఫ్రైని మనం ఏమీ కూడా కదపకుండా అలాగే వదిలేయాలి. ఒక టూ మినిట్స్ అలా వదిలేస్తే అవి లోపలంతా ఫ్రై అయిన తర్వాత అవి బాగా వస్తాయి. అంతేగాని మనం ఇప్పుడే మనం వెంట వెంటనే కదిపేస్తే మనం విరిగిపోతాయి. అలా ఏమీ కదపొద్దు. ఒక two minutes or three minutes ఖచ్చితంగా ఆయిల్లో అలా వదిలేయాలి. వేసేసి అలా వదిలేసి వేసేస్తే మనం వేసుకునేంతవరకు ఎలా వదిలేసి ఒక టూ మినిట్స్ చూసిన తర్వాత చూడండి ఎంతో అద్భుతంగా మంచి కలర్ఫుల్గా వస్తాయి. అంటే మనం ఫుడ్ కలర్ వేయలేదు, ఫుడ్ కలర్ వేస్తే ఇంకా బాగా వస్తాయి రెడ్గా. కానీ మనం ఫుడ్ కలర్ వేయకుండా కారం పసుపు వీటితోనే మనం కలర్స్ తెచ్చుకోవాలనే ఉద్దేశంతో అలా ఉంచేసాం. చూడండి నేను ఒక రెండు నిమిషాల తర్వాత అలా వదిలేస్తున్నాను. రెండు నిమిషాల వరకు రెండు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి మొత్తం అంతా ఆయిల్ అంతా దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు మనం మూకుడు పట్టుకొని నెమ్మదిగా ఒకసారి అలా కదిపితే చాలండి. బౌల్స్ అనేవి విడిపోకుండా ఎక్కడ ఎక్కడ కూడా ఇది అవ్వకుండా చాలా బాగా వస్తాయండి బౌల్స్. వీటిని చూడండి మనం మార్కెట్లో చూసిన విధంగానే కలర్ కూడా వస్తుంది. కాకపోతే అక్కడ కలర్కి ఇక్కడ కలర్కి డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళు ఫుడ్ కలర్ వేయడం బట్టికే చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తాయి. చూడండి బుడగలన్నీ దగ్గరికి అయిపోయినాయి కాబట్టి మనకి ఇవంతా ఫ్రై అయిపోయినట్టే. వీటిని తీసేసుకొని మనం ఒక ప్లేట్లో వేసుకుంటాం. బుడగ అంతా కూడా అయిపోయింది. బుడగలు అయిపోయినాయి అంటే ఫ్రై అయిపోయినట్టేనండి. చూడండి కలర్ కూడా చూస్తాకి మంచిగా చాలా బాగుంది, నోరు ఊరిపోతుంది అన్నట్టు ఉంది. చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలైతే, అస్సలు వదిలిపెట్టరు. మా పాప అయితే డైరెక్ట్గా ఉట్టినోటినే తినేస్తూ ఉంటుంది, ఏం చేయొద్దు అంటుంది, డైరెక్ట్గానే తినేస్తుంది. చూడండి మనం ఒక ప్లేట్లో తీసేసుకున్నాం కదా. అలాగే మనకు కావాల్సినన్ని ఒక రెండు మూడు వాయిలు తీసి పెట్టుకొని పక్కనుంచేసుకుంటాం. పక్కనుంచేసుకొని చల్లారిన తర్వాత తినేసుకో తినేస్తారు చాలామంది. చూడండి ఎంతో స్పైసీగా ఎంతో రుచికరమైన మంచూరియా బౌల్స్ తయారైపోయినాయి.
చూడండి, మీకు చూపిస్తున్నాను. కలర్ అంటే మన కలర్ వేయలేదు కాబట్టి కొంచెం నల్లగా ఉంటాయి, కానీ కలర్ వేసుకుంటే మంచి కలర్లోనే వస్తాయి. మన కలర్ వాడకూడదు, పిల్లలు తింటారనే ఉద్దేశంతో మన కలర్స్ వాడకుండా మన ఇంట్లో తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఇలా ఉంటాయండి. అదండి చూడండి, ఇలా ఉంటే మనకి ఇలా ఉన్నా నోరు ఊరిపోతుంది తినేస్తాకి. తర్వాత ప్రాసెస్ అండి, అదే ప్యాన్లో ఆయిల్ పక్కకి తీసేసి కొద్దిగా ఆయిల్ ఉంచేసి దాంట్లో మనం ఇప్పుడు దానికి కావాల్సిన గ్రేవీని తయారు చేసుకోవాలి. సాస్లు వేసి సాస్ వేసి అంటే ముందుగా మనం ఆయిల్ వేడెక్కగానే మనం ఫస్ట్ వేస్తాం కదా జీలకర్ర, జీలకర్ర వేసేసాం. జీలకర్ర వేసేసిన తర్వాత దాంట్లో మనం నెక్స్ట్ వేయాల్సిన పచ్చిమిరపకాయలు, అదే అల్లం, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలండి. పెద్దగా కట్ చేయకూడదు, కనిపించినట్టు క్రష్ చేయాలంటే బాగా చిన్న ముక్కలుగా కట్ చేసి అవన్నీ కూడా బాగా వేగాలి. అవంతా కూడా బాగా వేగిన తర్వాత కొద్దిగా దాంట్లో కరివేపాకు, కరివేపాకు కూడా దీనికి చాలా టేస్ట్ వస్తుందండి. ఈ కరివేపాకును వేసేసి ఇవన్నీ కూడా మన ఫేవరెట్ అండి కరివేపాకు. వీటిని అన్నింటినీ కూడా ఫ్రై చేయండి. ఇవంతా ఫ్రై చేసిన తర్వాత చూడండి, మనకి ఇప్పుడు దీంట్లో కలర్ కోసం మనకి కావాలి, అందుకని మనం కొంచెం పసుపుని కానీ లేదా కొంచెం కారం కానీ ఇప్పుడే మనం వేసేసుకుంటాం. మనం ఏం చేసామంటే కొంచెం కారం వేసామండి. కారం వేసిన తర్వాత ఈలోపు మనం ప్రిపేర్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది ఫ్రై అయ్యేలోపు కొద్దిగా మనం కార్న్ఫ్లోర్ అంటే గోధుమ పిండిని తీసుకొని, సారీ మొక్కజొన్న పిండిని తీసుకొని కొంచెం వాటర్ని వాటర్ పోసి ముద్దలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని ఇది చిల్లీ సాస్ అండి, కొంచెం చిల్లీ సాస్ని కూడా యాడ్ చేసాం, అది స్పైసీ కోసం. అలాగే టమాటా సాస్ని వేసుకోవచ్చు, ఇంకా సోయా సాస్ని కూడా వేసుకోవచ్చు. అది మనకు కావాల్సిన సాసులు వేసుకొని దాన్ని గ్రేవీలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. మా దగ్గర ఇప్పుడు చిల్లీ సాస్ మాత్రమే ఉంది, అందుకని చిల్లీ సాస్ మాత్రమే వేసాం. ఇప్పుడు ముందుగా మనం చెప్పాను కదండి, బౌల్లో కలిపి పెట్టుకోవాలండి. ఏంటి, మొక్కజొన్న పిండిని మొక్కజొన్న పిండిని కార్న్ఫ్లోర్ని కలిపి పెట్టుకొని దాన్ని ఇందులోకి యాడ్ చేస్తే కొంచెం పలచగా చేసుకోవాలండి, చిక్కగా కాకుండా బాగా అంటే బాగా పలచ, ఒక్క స్పూన్ వేసుకుంటే చాలండి. చూడండి, నేను ఎక్కువ వేసేసాను, కొంచెం ముద్దగా అయిపోతుంది. అలా అవ్వకుండా మళ్ళీ కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తాను ఇందులో. బాగా దగ్గరగా అయిపోతే అసలు బాగోదు, అది పేస్ట్ లాగా అయిపోయింది. అందుకని కొంచెం వాటర్ని వేసేయండి. కొంచెం వాటర్ని వేస్తే లూజ్గా అవుతుంది. ఇంకోటి ఏంటంటే మంచూరియా ముక్కలు కూడా మనకి బౌల్స్ కూడా తీసుకోవాలి కదండి, అందుకని కొంచెం వాటర్ని యాడ్ చేస్తాం కోసం నేను వాటర్కి వెళ్ళాను. వాటర్ చూడండి వేసాను, వాటర్ వేసి కలపండి. ఇంకా కొంచెం వాటర్ తక్కువ వేసుకుంటే ఇంకా కొద్దిగా వెయ్యండి, ఎందుకంటే ఇది పక్కకు తీసుకొని సాసులు అవన్నీ మనం తర్వాత కావాల్సినప్పుడల్లా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆ బౌల్స్ని ఫ్రై చేస్తూ తినొచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇది చాలా బాగుంటుందండి, మన ఇంట్లోనే చేసాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ రెసిపీ.
మన చూడండి, సాస్ కూడా రెడీ అయిపోయింది. మనం దీన్ని పక్కకి తీసేసి కొద్దిగా కావాలి అనుకుంటే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొంచెం ఉప్పు కారం ఏదైనా తక్కువైతే ఇప్పుడే వేసేసుకొని, కొంచెం ఉప్పు తక్కువైంది అనుకోండి ఉప్పు వేసేస్తాం, సాల్ట్ తక్కువ వేసుకుంటే కారం తక్కువైందంటే కారం వేసుకుంటాం. కొంచెం కొంచెం ఉప్పు వేయలేదు నేను, అందులో కొంచెం తక్కువ వేసాను. ఇక్కడ సాస్లో ఉప్పు వేసుకొని కొంచెం ఒక్కసారి కలిపేసుకుంటామండి. కలిపేసుకుంటే మనకి గ్రేవీ కూడా తయారైపోయింది. కొంచెం లాస్ట్లో చిన్నది ఒక్క పిసరంతా షుగర్ కూడా వేయండి. ఈ కాంబినేషన్లో షుగర్ కూడా ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా బౌల్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు నేను సాస్ అంతా తీసాను, కొద్దిగా సాస్ ఉంచి అడుగుని ఒక రెండు మూడు శాంపిల్ కోసం తినడం కోసం టేస్టీ కోసం తీసి చూశాను. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో తెలియజేయండి. చాలా thank you very much. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ ఎవరైనా ఒక్కసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you.